వెన్నెల జ్వాల. వారిద్దరూ ప్రేయసీ ప్రియులు, ఎంతో గాఢంగా ప్రేమించుకున్నారు. నీవు లేక నేను లేను అన్నట్లుగా ఎక్కడ పడితే అక్కడ వారు కలిసి కనిపించేవారు. అన్ని ప్రేమ కథల్లోలాగే విధి వారి జీవితాలతో ఆటలాడుకుంది. అతని జీవితం నిస్సారమైంది. అతని జీవితం నిబిడాంధకారమైంది. అతను పిచ్చివాడైపోయాడు. ఆమె కోసం అన్వేషించి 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 అలసిపోయాడు. అతని వేదనే ఈ వెన్నెల జ్వాల, అతని ఆవేదనే ఈ పద్యహేళ.
సుందరమైన రూపు పరిశుద్ధ మనంబు ధరాతలాన, సుందరమైన రూపు పరిశుద్ధ మనంబు ధరాతలాన, ఏ సుందరి కుండనట్టి పరిశోధనలందను రక్తి కలిగి, ఏ సుందరి కుండనట్టి పరిశోధనలందను రక్తి కలిగి, ఏ కొందరినో వరించు కల కోకిల కంఠము పొందినావు. ఏ కొందరినో వరించు కల కోకిల కంఠము పొందినావు. ఓ సుందరి దర్శనము దయచూపి ఒసంగు మరొక్క మారికన్. ఓ సుందరి దర్శనము దయచూపి యొసంగు మరొక్క మారికన్, మరొక్క మారికన్.
చెలి, సుందరమైన రూపం, నిష్కల్మషమైన మనసు, భూమి మీద ఏ రూపవతికి లేని అట్టి పరిశోధనలలో ఆసక్తి, ఏ కొందరికో సంక్రమించే అద్భుతమైన కోకిల కంఠం నీకు దైవదత్తంగా లభించింది. ఓ ప్రియా, దయచేసి మరోసారి నీ దర్శన భాగ్యం కల్పించరావా? అజ్ఞాత కవి తన ప్రేయసి గుణగణాలని ఈ పద్యంలో అపురూపంగా మళ్ళీ మళ్ళీ వినాలనేంతగా హృదయంగా వర్ణించాడు కదూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.